మేడం నమస్కారం మేడం. మేడం, డెబ్బై ఐదో సంవత్సరం చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది మేడం అది తెలంగాణలో చేయటం?
తెలంగాణలో చేయడం ఏంటి? రాజశేఖర రెడ్డి గారు లేనిదే అసలు Congress పార్టీ లేదండి, వేరుగా చూడలేము. Congress పార్టీ అంటేనే రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి పేదవాడు, ప్రతి పేద ఇంట్లో ఆయన్ని ఆయన్ని పర్వదినం పండగగా చేసుకుంటారు. ఇవాళ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమాలే, ఆ యొక్క ఆ బీజాలే ఇవాళ ఈ రోజు కూడా కొనసాగుతున్నాయి. అది ఆరోగ్యశ్రీ అయినా కూడా, అది ఆరోగ్యశ్రీ అయినా, పేదలకు ఇచ్చేటువంటి ఆ సంక్షేమంలో ఉన్నటువంటి పెన్షన్ విషయమైనా, ఇవాళ వాళ్ళకి ఇచ్చినటువంటి ఇండ్లైనా, భూమి అయినా, రైతు రుణమాఫీ అయినా, నువ్వు ఏది తీసుకున్నా కూడా రాజశేఖర రెడ్డి గారిని ఇవాళ ఈ రోజు వరకు కూడా మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే దానికోసం. ప్రతి ఒక్క పేదవాడు గుండె ఆపరేషన్ చేసుకోవాలి, ఎన్నో గుండెలు ఆగిపోయినాయి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన చనిపోయిన రోజు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి గుండె ఇవాళ ఉన్నది, ఆ యొక్క ఆపరేషన్లు జరిగినాయి అంటే అలాంటి వాళ్ళందరూ ఇవాళ ఆయన గుర్తు చేసుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి ఫోటో వాళ్ళ ఇంట్లో ఇళ్లల్లో పెట్టుకొని పూజ చేసుకుంటున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం మరవలేము. అదే విధంగా ఇవాళ వచ్చిన రేవంత్ అన్న సర్కారు కూడా సేమ్ అదే లైన్ లో రాజశేఖర రెడ్డి గారి లాగానే ఆరోగ్యశ్రీని పెంచారు. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఆలోచించి డబ్బులు రిలీజ్ చేశారు. ఇవాళ పేదవాడికి గూడు విషయాన్ని మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి అందిస్తున్నామని చెప్పారు. ఇవాళ విద్యను పటిష్టం చేయడం కోసము ఉన్నటువంటి ఇండ్లని కూడా ఇవాళ ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు వందల ఇండ్లతో పాటుగా మీకు ఖాళీ జాగా ఉన్నట్లయితే మీకు మేము ఆర్థికంగా సపోర్ట్ చేస్తామని చెప్పారు. ముఖ్యంగా ఆడబిడ్డలు, మహిళలకు ఆనాడు రాజశేఖర రెడ్డి ఇచ్చిన వైఎస్ఆర్ ఆరోగ్య వైఎస్ఆర్ యొక్క అదే కో కాంట్రిబ్యూటర్ యాక్ట్ పెన్షన్ అయినా, అభయహస్తమైనా, ఆ రోజు ఉన్నటువంటి వడ్డీ లేని రుణాలైనా ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్ లో వచ్చినటువంటి ఇవాళ అవన్నీ కూడా మళ్ళీ రేవంత్ అన్న కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఆడబిడ్డలకి అంటే సంఘ మహిళా సంఘంలో పనిచేసేటువంటి మహిళలకి బీమా కింద ఒక పది లక్షల రూపాయలు మేము ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మహిళల్ని ఆర్థిక పరిపుష్టి కల్పించడం కోసము, వాళ్ళకి సంక్షేమాన్ని ఇవ్వడం కోసము ఇవాళ వాళ్ళు పెద్ద ఎత్తున రావడంతోనే మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందించారు. ఇవాళ దాన్ని కొత్తగా రీసెంట్ గా బ్యాంక్ లింకేజ్ ని ఏర్పాటు చేసి వాళ్ళకి లోన్లు అందించారు. ఇది సంక్షేమం అండి. ఇక్కడ అక్కడ కాదు, విద్యార్థి అయినా, యువత అయినా, కార్మికుడైనా, కర్షకుడైనా, ఇవాళ లీడర్లు కూడా, ఈవెన్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్ కూడా ఇవాళ రాజశేఖర రెడ్డి గారి పేరు గాని, రాజశేఖర రెడ్డి జీవిత చరిత్ర గాని, రాజశేఖర రెడ్డి యొక్క జీవిత ప్రస్థానం గాని, రాజశేఖర రెడ్డి గారి చేసిన సంక్షేమ విధానాన్ని తెలియకుండా ఎవరు రాజకీయం చేయలేరు. ఒకవేళ అలా చేసినారంటే వాళ్ళకి రాజకీయ నాయకులు కాదనే చెప్తాను నేను. ఎందుకనంటే రాజకీయం అంటే ఇవాళ సంక్షేమంతో పాటుగా ఇవాళ వాళ్ళు మినిమం మినిమం ఆ కామన్ సెన్స్ ఉండాలి, దానితో పాటుగా ఒక సేవ చేసేటువంటి దృక్పథం ఉండాలి. ఆ రకమైనటువంటి ముందుకెళ్ళినప్పుడే వాళ్ళు నిజంగా లీడర్ అవుతారు తప్ప ఇవాళ ఏదో మేము వచ్చాము, పోయినాము, చేసినాము అనేది అది లీడర్షిప్ కాదు. ఈ సమాజానికి ఈ సమాజానికి మనం రాజకీయాలకు ఎందుకు వచ్చాము, ఈ ప్రజల్లో మనము ఏమి చేయబో చేయాలనుకుంటున్నాము. డబ్బులు సంపాదించడం రాజకీయం కాదండి. డబ్బులు సంపాదించాలంటే చాలా వేదికలు ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి. కానీ రాజకీయాలంటే సమాజ సేవ.
మానవ మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా నీకు ఒక సంకల్పం అనేది నీలో ఉండాలి. అప్పుడే ప్రజలు నిన్ను నమ్ముతారు. డబ్బుకు ఏమంటారు, ఓటుకు డబ్బులు ఇస్తే ఓట్లు పడతాయి అనుకున్న రోజులు మారాల్సినటువంటి అవసరం ఉన్నది. లీడర్లు కూడా ఆ రకంగా మెర్జ్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. వచ్చే అటువంటి యువత కూడా అలాంటి సేవా దృక్పథాన్ని అలవాటు చేసుకొని రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నీ ఏది చెప్పినా కూడా నేనైతే స్వతహాగా రాజశేఖర రెడ్డి గారు నీ అంటే ఇట్లా ఉండాలి లీడర్ అంటే అని అనుకుని నేను ఎదిగినటువంటి దాన్ని. కాబట్టి తప్పకుండా ఆయనని వేరుగా చూడలేనని మాత్రము చెప్పగలను హండ్రెడ్ పర్సెంట్.
అంటే మేడం, ఇందాక మీరు ఒక మాట అన్నారు, అంటే ఆయన పుడితేనే వారసత్వం కాదు, ఆయన ఆశల్ని ఫాలో అయితేనే, ఆశయాల్ని ఫాలో అయితేనే వారసత్వం అన్నారు.
ఆశయాలని
మరి ఇక్కడ చూసుకుంటే ఆ ఆంధ్రాలో ఆయన కొడుకు పార్టీ కూడా ఉంది, అంటే వారసుడు కొడుకు పార్టీ ఉంది. అట్ the same time ఇక్కడ Congress పార్టీ ఆయన పార్టీ, అంటే ఆయన ఉన్నప్పుడు కూడా, ఆయన చనిపోయినప్పుడు కూడా ఆ పార్టీ తరపు నుంచే చనిపోయింది కూడా. మరి ఇప్పుడు రెండు పోటా పోటీగా ఉన్నాయి. మరి అంటే ప్రజలు ఎటువైపు ఉన్నారు?
ఒరిజినల్ గా రాజశేఖర రెడ్డి అంటే Congress పార్టీగానే చూస్తారు, వేరే పార్టీగా చూడరు. తన కొడుకు పెట్టినాడు కాబట్టి తన కొడుకు ఆటోమేటిక్ గా తన తండ్రి పేరు చెప్పుకుంటారు కాబట్టి ఆ రకంగా ఉంటది తప్ప యాక్చువల్ గా ఆయన చనిపోయిన తర్వాత కదా వాళ్ళు పార్టీ పెట్టుకుంది. ఆయన జీవిత ప్రస్థానం అంతా కూడా, ఆయన రాజకీయం అంతా కూడా ఒకే జెండా, ఒకే అజెండా, ఒకటే పార్టీ లైన్ లో వెళ్ళారు ఆయన. కాబట్టి అలాంటి వ్యక్తిని Congress పార్టీగా చూస్తారు తప్ప వేరుగా చూడలేరు. ఇవాళ ఏపీలో మా సోదరి షర్మిల గారు తను అక్కడ Congress పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆమె యొక్క రాజకీయ జీవితాన్ని అక్కడ మొదలు పెట్టినారు. సో కాబట్టి ఆటోమేటిక్ ఇవాళ కూడా పెద్ద ఎత్తున జయంతి వేడుకను నిర్వహిస్తున్నారు. అక్కడ ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అక్కడికి వెళ్తున్నారు. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయనతో పాటు పని చేసినటువంటి ఆయన శిష్యులు అనుకునే మంత్రులు కూడా వెళ్తున్నారు. కాబట్టి అందుకే చెప్తున్నా, రాజకీయాల్లో వారసత్వము అనేది తండ్రితోటో కొడుకుతోటో తల్లితోటో వారసత్వము రాదు రాజశేఖర రెడ్డి గారి విషయంలో. రాజశేఖర రెడ్డి వారసత్వము అంటే ఆయన యొక్క ఆశయ సాధన కోసము, ఆయన యొక్క ప్రజల కోసం ఆయన ఏం ఆలోచించాడో ఆ లైన్ లో మీరు వెళ్ళిన వాళ్ళ వారసత్వం అని చెప్తారు.
మేడం, మరి చూసుకుంటే ఇప్పుడు మొన్న లాస్ట్ టైం కూడా Chandrababu నాయుడు గారు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు మంచిగా రిసీవ్ చేసుకుని మాట్లాడారు. ఈ ఈ పరిణామాలు ఎక్కడి వరకు వెళ్ళవచ్చు?
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీడియా సోదరులు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసినటువంటి విషయాన్ని అది కేవలము అది కేవలము ప్రభుత్వ పరంగా, పాలనా పరంగా వాళ్ళ విభజన హామీల్లో ఏ విధంగా చేయాలో చర్చించుకోవడం కోసం మాత్రమే జరిగినటువంటి మీటింగ్ తప్ప రాజకీయ స్వార్థంలో, రాజకీయ కోణంలో దాన్ని చూడరాదు. ఇవాళ బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి IT cell నుంచి చాలా దారుణాతి దారుణంగా ఇవాళ వాటిని పోస్టులు పెడుతున్నారు. ఆత్మ పరిశీలన చేసుకోమని అడుగుతున్నా. మేము మీ లెక్క వాళ్ళ ఇళ్లకు పోయి రొయ్యల పులుసు తినలే, మేము మీలాగా వెళ్ళి రాయలసీమ రతనాల సీమ చేస్తామని చెప్పలే, మేము మీలాగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని వెళ్ళి అక్కడ ఎలక్షన్ లో సమయంలో డబ్బులు పంపించలే, మీలాగా మేము ఎలాంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి నష్టం కలిగించే పనులు చేయలే. మీలాగా కృష్ణా వాటర్ లో కేటాయింపులో మాకు రావాల్సినటువంటి వాటాను ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో రెండు వందల తొంభై తొమ్మిదికే మీరు కన్ఫర్మ్ చేసుకుని మేము సంతకం పెట్టలే. ఇవాళ ఆ వాటా మాది, మాకు కావాలి, ఐదు వందల ఇరవై ఎనిమిది టీఎంసీలు కావాలని ఇవాళ Congress సర్కార్ అడుగుతున్నది. కాబట్టి మీరు దానిని పొలిటికల్ లైన్ లో చూస్తూ ఓటుకు నోటు దొంగ మళ్ళీ వచ్చారు అని మీరు రకరకాల పోస్టులు సోషల్ మీడియాలో పెడుతున్నారు. దయచేసి మీరు అలాంటివి చేసినట్లయితే తప్పకుండా చట్టరీత్యా మీ పైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, మీ పైన కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. విచక్షణ కోల్పోయి రాజకీయాలు చేయాలనుకుంటే తెలంగాణ సమాజం ఆక్షేపించదు. ఆల్రెడీ మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు, మీకు ఎన్ని సీట్లు ఇవ్వాలో అన్ని సీట్లు ఇచ్చారు. నిజాతిగా మీరు నిజంగా నిబద్ధత కలిగిన వాళ్ళైతే ఇవాళ ఆనాడు పోతిరెడ్డిపాడుకు పోతిరెడ్డిపాడు పైన హెడ్ రెగ్యులేటరీ హైట్ పెంచి నీళ్లు దోచుకుపోయినాడు, ఏం ఎవరు సంకల్ నాకిరని అడుగుతున్నాను. మీరు ఆ రోజు ఎందుకు మాట్లాడాలని అడుగుతున్నాను. ఇవాళ వాటిని మేము ప్రశ్నిస్తున్నాం, మేము అడుగుతున్నాం. ప్రతిదీ ప్రతి విషయాన్ని ఇవాళ కోల్పో ఏ విషయాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ninth and tenth schedule, ninth schedule లో ఉన్నటువంటి ఫార్టీ టూ హామీలు, టెన్త్ షెడ్యూల్ లో ఉన్నటువంటి వన్ ఫార్టీ టూ హామీలు, వీటన్నింటి పట్ల ఇవాళ రేవంత్ అన్న సర్కార్ కట్టుబడి ఉంది కాబట్టి మొన్న ఇద్దరు సీఎంల మధ్య కూర్చొని ఒక చర్చను మొదలు పెట్టారు తప్ప దాన్ని రాజకీయ కోణంలో కాదన్నది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
మేడం, ఈ ప- ఇదే ఇదే పాయింట్ లో ఇంకో పాయింట్ కూడా అంటున్నారు మేడం. అంటే ఎలా అంటే ఇద్దరు ఒకటే, ఆ రేపు ఫ్యూచర్ లో మళ్ళీ తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు వచ్చి ఏళ్తారు అది ఇది అనేది కూడా విమర్శలు చేస్తున్నారు.
అది జరిగే పైన, పాజిబుల్ అయ్యే పైన, చెప్పేవాడి చెప్పినా కూడా వినడానికైతే ఉన్నది కదా, ఈ సమాజానికి తెలుసు కదా. రెండు రాష్ట్రాలు విడిపోయి పది సంవత్సరాలైన తర్వాత ఎవరి కాపురం వాళ్ళు చేసుకుంటున్న తర్వాత ఇవాళ మీలాంటి మీ రాజకీయ పబ్బం కోసం మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ రగిల్చడం కోసం ఇవాళ మళ్ళీ ఆంధ్ర తెలంగాణ కలవబోతుందని కల్లిబొల్లి మాటలు చెప్తే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. అది అర్థం చేసుకోవాల్సిన అవసరం KCR ఉందని తెలియజేస్తుంది.
అంటే ఆంధ్ర వాళ్ళు మళ్ళీ వచ్చి ఇక్కడ ఏళ్తారు, మన తెలంగాణ వాళ్ళు తొక్కేస్తారు అది ఇది అనే దాని మీద మళ్ళీ.
ఇప్పుడు రేవంత్ అన్న సర్కార్ వచ్చిన తర్వాత ఎన్నడైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి ఒక పాజిటివ్ స్టేట్మెంట్ ఇచ్చారా? ఇవ్వలే కదా. మరి అలాంటప్పుడు ఇలాంటి చర్చ ఎందుకు వస్తుంది? కాబట్టి ఇది కేవలం పొలిటికల్ లైన్ లో ఇవాళ రాజకీయ అస్తిత్వం కోసమే KCR గాని, కేటీఆర్ గాని, హరీష్ రావు గాని చేసినటువంటి స్టేట్మెంట్లు తప్ప ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణ సమాజం నుంచి వచ్చినటువంటి స్టేట్మెంట్ కాదన్నది గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్, Congress పార్టీ ముమ్మడి ఇవాళ దేశవ్యాప్తంగా Congress పార్టీ ఉంది, తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఉంది. కాబట్టి ఇవాళ జయంతి కాబట్టి జయంతి కార్యక్రమానికి కేవీపీ గారిని కూడా మేము ఈ మా పార్టీగా పిలిచాం, పార్టీగా పిలిచాం. సో కాబట్టి దాంట్లో ఎలాంటిది మనము పురపచ్చలు కానీ అందులో ఉన్నటువంటి కోడిగుడ్డు మీద ఈకలాగా పీకాల్సినటువంటి అవసరం లేదు. అలా పీకాలనుకున్న లాంటి వాళ్ళు మీలాంటి మీడియా వాళ్ళకు బుద్ధి చెప్పండి మాత్రం తెలియజేస్తాం.
Thank you.